Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు తెచ్చిన సరికొత్త టాపిక్ వచ్చేసి atomy moringa. అసలు ఈ atomy moringa అంటే ఏమిటి, దీని యొక్క హిస్టరీ ఏమిటి, దీని బెనిఫిట్స్ ఏమిటి, దీన్ని ఎవరు వాడాలి, ఎలా వాడాలి అనే విషయం గురించి పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందుకోసం మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి. సో ఇప్పుడు atomy moringa అంటే ఏంటో తెలుసుకుందాం. చాలామంది ఇళ్ళల్లో విరివిగా పెరిగే చెట్టే ఈ moringa. Moringa అంటే మునగ చెట్టు. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి ఈ మునగ చెట్టు నుంచి తీసినటువంటి ప్రోడక్టే మన ఈ moringa. ఎవరికైతే ఫిట్గా ఉండాలనుకుంటున్నారో, ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా మొరింగాని వాడాలి. మొరింగాలోని అద్భుతమైన బెనిఫిట్స్ వల్ల దీన్ని మిరాకిల్ ట్రీ అని కూడా అంటారు. ఎందుకంటే దీన్ని వాటర్ ప్యూరిఫైయర్కి, ఫర్టిలైజర్కి, యానిమల్ ఫీడ్ అంటే జంతువులకు తినిపించడానికి, అలాగే మనుషులకి, ఇలా మల్టిపుల్గా ఎన్నో రకాలుగా ఉపయోగిస్తుంటారు ఈ మునగాకులని. సో వీటిని మామూలుగా మునక్కాయలు అంటారు. అందరికీ బాగా తెలిసిన పేరు మునక్కాడల చెట్టు. దీనిని షిగురు అని కూడా అంటారు. అలాగే moringa జాతులు ఎన్ని ఉన్నాయి అంటే ప్రపంచం మొత్తం మీద 13 వివిధ రకాల మొరింగాలు ఉన్నాయి. మరి ఈ 13 moringa రకాలలో మన భారతదేశంలో ఉన్నటువంటి మొరింగాని ఓలిఫెరా అని అంటారు. ఇది అత్యధిక పోషకాహార ప్రయోజనాలను కలిగి ఉన్న జాతి మన moringa. ప్రపంచంలో మిగతా స్థలాలలో ఉన్నటువంటి మొరింగాలోకెల్లా శ్రేష్టమైనటువంటి అత్యధికమైనటువంటి పోషక విలువలు ఉన్నటువంటి ప్రోడక్ట్ ఏదైనా ఉంది అంటే అది moringa ఓలిఫెరా. అది మనకు భారతదేశంలోనే బాగా పెరుగుతుంది. ప్రపంచం మొత్తంలో కూడా దీనిపైన చాలా స్టడీస్ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించిన చరిత్ర కూడా ఉంది. ఇది ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా తీసుకుంది కాదు. ఆయుర్వేదంలో కూడా కొన్ని వేల సంవత్సరాల నుండి చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. అలాగే దీన్ని ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మనం తినే ఆహారంలో బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే సాంబార్గా దక్షిణ భారతదేశంలో చూసినట్లయితే సాంబార్లో మునక్కాయ కంపల్సరీ ఉంటుంది. కొన్నిసార్లు ఇది చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అలాగే సీజన్లో మనకి విరివిగా చాలా ఈజీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే చాలా తక్కువ ప్రైస్లో కూడా దొరుకుతుంది. అంతేకాదండి, ఇది చాలా త్వరగా పెరిగేటటువంటి చెట్టు, అలాగే చాలా త్వరగా క్షీణమైపోయే చెట్టు కూడా ఇది. ఎంత చెట్టు ఏపుగా పెరుగుతుందో అంత త్వరగా పడిపోతుంది. అందుకోసమే దీన్ని మనం మిరాకిల్ ట్రీ అని కూడా అంటాము. దీంట్లో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ కంటెంట్ ఏదైతే ఉందో ఇది చాలా ఎక్కువ కంటెంట్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం moringa హిస్టరీ గురించి తెలుసుకుందాం. 1000 సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు పూర్వం నుండే దీనిపైన లిటరేచర్ ఉంది. భావప్రేక్ష, చరక్ సంహిత, అష్టాంగ హృదయ లాంటివి అన్నీ ఆయుర్వేదానికి సంబంధించిన గ్రంథాలు. ఈ రోజుల్లో ఎవరు ట్రీట్మెంట్ చేసినా సరే వాటిని రిఫరెన్స్గా తీసుకొని వాటి నుండి ఫర్దర్గా మొదలు పెడుతూ ఉంటారు. సో అలాంటి గ్రంథాలలో ఆల్రెడీ దీని గురించి చాలా రాశారు. ఈ moringaకు ఉన్నటువంటి విశిష్టమైనటువంటి బెనిఫిట్స్ తోటి చాలా ఇన్ఫర్మేషన్ దీని గురించి రాయడం జరిగింది. moringa అనేది one of the best detoxifier అని చెప్పవచ్చు. మన శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలను అంటే టాక్సిన్స్ని బయటకి పంపించేందుకు, రక్తాన్ని శుద్ధి చేసేందుకు ఉపయోగించేటువంటి ఒక అద్భుతమైన డిటాక్సిఫైయరే ఈ moringa. అలాగే ఇందులో ఎన్నో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. రక్తాన్ని శుద్ధి చేయడానికి పనిచేస్తుంది, ఆ స్వచ్ఛతను తీయడానికి పనిచేస్తుంది, గుండె ఆరోగ్యానికి పనిచేస్తుంది, జాయింట్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి పనిచేస్తుంది, బ్లడ్ షుగర్ని మేనేజ్ చేయడానికి పనిచేస్తుంది, అలాగే బ్లడ్ ప్రెషర్ని మేనేజ్ చేయడానికి పనిచేస్తుంది, చర్మం యొక్క ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయడంలో moringa పనిచేస్తుంది. అలాగే moringa సింగిల్ ప్రోడక్ట్ తోటి ఒక కంపెనీనే వచ్చేసిందండి. సింగిల్ ప్రోడక్ట్తో, ఓన్లీ వన్ ప్రోడక్ట్తో ఒక కంపెనీ వచ్చి కొన్ని వేల కోట్ల టర్నోవర్ని క్రియేట్ చేసినటువంటి హిస్టరీ ఉంది. Atomyలో ఉన్నటువంటి 13 నుంచి 14 హెల్త్కి సంబంధించిన food suppliments అన్నీ కూడా అద్భుతమైన రిజల్ట్స్ని అందిస్తున్నాయి. ప్రతిదీ ఒక అద్భుతం, దేనికదే సాటి. దీనిలోని ప్రతి ప్రోడక్ట్ కూడా దానికంటూ ఒక ప్రత్యేకత ఉంది. అలాగే ఈ moringa అనేది మన భారతదేశంలో జిఎస్ స్ట్రాటజీలో వచ్చినటువంటి థర్డ్ ప్రోడక్ట్ moringa. మొదటిది స్పిరులినా, అలాగే రెండవది శిలాజిత్, నెక్స్ట్ moringa. చాలా అద్భుతమైన బెనిఫిట్స్తో ఉన్నటువంటి ప్రోడక్ట్ మన moringa అని చెప్పొచ్చు. moringaని సూపర్ ఫుడ్గా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఇందులో విటమిన్స్, మినరల్స్ కలయికగా చెప్పవచ్చు. ఆల్మోస్ట్ ఇందులో 90 ఫైటోన్యూట్రియంట్స్, 40 యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఇందులో ఫ్లెవనాయిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. చాలా విటమిన్స్ని, మినరల్స్ని కలిగి ఉన్నటువంటి ప్రోడక్ట్గా moringa అని చెప్పవచ్చు. దీనిని సమస్య ఉన్న వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరూ ఉపయోగించవచ్చు. ఇది బ్లడ్ షుగర్ని మేనేజ్ చేయడంలో అద్భుతంగా పనిచేస్తుందండి. దీంట్లో ఫ్లోరోజెనిక్ యాసిడ్ అని యాంటీ ఆక్సిడెంట్ ఏదైతే ఉందో అది మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక అద్భుతమైన ప్రోడక్ట్, ఎందుకంటే షుగర్ని పెరగనివ్వదు. బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకి 100% మనకి moringaని సజెస్ట్ చేయవచ్చు. బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు. లిపిడ్స్ అంటే కొవ్వులను కరిగించడానికి కూడా ఈ moringa అనేది పనిచేస్తుంది. ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి కూడా పనిచేస్తుంది. సీరం లిపిడ్స్ని తగ్గించుకోవడంలో సపోర్ట్ చేస్తుంది. జాయింట్ అండ్ స్కిన్ హెల్త్కి కూడా సపోర్ట్ చేస్తుంది. మెటబాలిజంని బ్యాలెన్స్ చేస్తుంది. క్లెన్స్ చేసి డిటాక్సిఫికేషన్ చేస్తుంది. లివర్ని కూడా క్లెన్స్ చేసి అంటే క్లీన్ శుభ్రం చేసి బాడీలోని మలినాలను, విష పదార్థాలను తొలగించి మన శరీరానికి సర్వీస్ చేస్తుంది. ఒక వెహికల్ని, ఒక వాహనాన్ని ఎలా మనమైతే సర్వీస్ చేయిస్తామో ప్రతీ నెల, అలా moringa కూడా ఒక చక్కటి డిటాక్సిఫైయర్గా పనిచేసి మన శరీరంలోని టాక్సిన్స్ని మొత్తం తీసేస్తుంది. మరి మన శరీరంలో టాక్సిన్స్ని ఎందుకు తీసేయాలి అంటే ఒక ఎగ్జాంపుల్, అందరూ స్మార్ట్ ఫోన్స్ని వాడుతూ ఉంటారు. ఫోన్లో మెమొరీ ఎక్కువైపోయి ఫోన్లో వైరస్ ఉంటే ఫోన్ సతాయిస్తూ ఉంటుంది. ఏది ఓపెన్ చేయనీయదు. ఓపెన్ చేసినా చాలా టైం తీసుకుంటుంటుంది. కంప్యూటర్లో కూడా సేమ్ వైరస్ ఉంటుంది. దానివల్ల దాని యొక్క పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మరి ఇక్కడ డిటాక్సిఫికేషన్ యొక్క మెయిన్ రోల్ ఏంటి అంటే, సేమ్ మనకి సిస్టంలో వైరస్ వస్తే సిస్టంలో పనితీరు ఎలా తగ్గిపోతుందో, మన బాడీలో టాక్సిన్స్ ఉండడం వల్ల కూడా మన శరీరంలో కూడా పనితీరు తగ్గిపోతుంది. ఎప్పుడైతే శరీరంలోని టాక్సిన్స్ అనేవి బయటకి పంపిస్తామో మళ్ళీ మీరు సర్వీస్ చేయించినట్టుగా ఒక సిస్టంలో సర్వీస్ చేసి యాంటీవైరస్ని వేసుకుంటారు. ఎందుకు? వైరస్ని ప్రొటెక్ట్ చేయడానికి. సో మీరు పీరియాడికల్గా దీన్ని తీసుకుంటే అద్భుతమైనటువంటి ఒక డిటాక్సిఫైయర్గా పనిచేసి ఆల్మోస్ట్ మనకి మ్యాక్సిమం వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి రానియకుండా కవర్ చేయడంలో moringa అనేది పనిచేస్తుంది.
ఎనర్జీ బూస్టింగ్గా, యాంటీ ఆక్సిడెంట్, ఇమ్యూన్ సిస్టమ్ని బలపరచడంలో ఇది పనిచేస్తుంది. మల్టీ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయి. హై ప్రొఫైల్ ఉన్నటువంటి ప్రోడక్ట్ atomy మార్క్తో రావడం మార్కెట్లోకి ఒక పెద్ద సంచలనం అని చెప్పవచ్చు. సో ఇక్కడ కంపేర్ చేద్దాం. రెగ్యులర్గా ఉండే మార్కెట్ ప్రోడక్ట్స్లో atomy మొరింగాకి న్యూట్రిషన్ వాల్యూ అనేది ఒకసారి చూసినట్లయితే ఐరన్ కంపారిజన్లో moringa పౌడర్ అనేది మనకి 40 mg ఒకవేళ తీసుకుంటే బీఫ్లో 2.7 mg దొరుకుతుంది. అలాగే స్పినాచ్ పాలకూరలో 2.7 mg దొరుకుతుంది. లెంటిల్స్లో 3.3 mg, ఆల్మండ్స్లో 3.7 mg ఉంటుంది. అంటే బయట దొరికే ప్రోడక్ట్స్ కంటే 20 టైమ్స్ ఐరన్ అనేది కలిగి ఉన్నది moringa. అలాగే నెక్స్ట్ కాల్షియంలో కంపేర్ చేసినట్లయితే moringa పౌడర్లో కాల్షియం అనేది 2500 mg దొరుకుతుంది. అలాగే మామూలుగా పాలల్లో 125 mg లభిస్తుంది, పెరుగులో 110 mg లభిస్తుంది, చీజ్లో 700 mg లభిస్తుంది, ఆల్మండ్స్ అంటే బాదంలో 264 mg లభిస్తుంది. అంటే కాల్షియం అనేది ఎక్కువగా మన మొరింగాలోనే దొరుకుతుంది. నెక్స్ట్ విటమిన్ సి కంపారిజన్ చూసినట్లయితే మన ఫ్రెష్ moringa లీవ్స్లో 220 mg దొరుకుతుంది. అలాగే ఆరెంజెస్లో చూసినట్లయితే 53 mg, లెమన్స్లో 29 mg, స్ట్రాబెర్రీస్లో 59 mg, బ్రోకలీస్లో 89 mg దొరుకుతుంది. So next vitamin C comparison చూసినట్లయితే మనం విటమిన్ ఏ చూసినట్లయితే moringa పౌడర్లో 1600 యూనిట్స్ దొరుకుతుంది. అలాగే ఫ్రెష్ moringa లీవ్స్లలో 7.564 యూనిట్స్ దొరుకుతుంది. ఎగ్స్లో చూసినట్లయితే 149 యూనిట్స్ దొరుకుతుంది. మిల్క్లో 249 దొరుకుతుంది. సో అలాగే విటమిన్ సిలో 12 mg, fresh moringa లీవ్స్లో 220 mg. Next vitamin D but ఎగ్స్లో 87 ఉంది. నెక్స్ట్ మిల్క్లో వచ్చేసి 52 ఉంది. విటమిన్ ఈ చూసినట్లయితే 15 mg ఉంది మన moringa పౌడర్లో. నెక్స్ట్ ఫ్రెష్ moringa లీవ్స్లో 2 mg ఉంది, ఎగ్స్లో 1 mg and మిల్క్లో 0.1 mg. Vitamin B6లో 2.5 mg మన moringa పౌడర్లో ఉంది. ఫ్రెష్ moringa లీవ్స్లో 1.2 mg ఉంది, ఎగ్స్లో 0.1 mg ఉంది, మిల్క్ వీట్లో 0.04 mg ఉంది. సో చూసారు కదా. నెక్స్ట్ దీన్ని ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకుందాం.
దీన్ని ఒక స్టాండర్డైజ్డ్ డోస్గా ఇవ్వడం జరుగుతుంది. పర్ డే ఎన్ని తీసుకోవాలి అంటే సో ప్రతిరోజు 2 నుంచి 4 క్యాప్సిల్స్ దీన్ని తీసుకోవచ్చు. ఇవి మనకి క్యాప్సిల్ ఫామ్లో ఉంటాయి. ఆ క్యాప్సిల్స్ కూడా it's pure plant based capsules. Even pi outer shell కూడా ప్లాంట్ బేస్డ్. డైలీ ఎన్ని తీసుకోవాలి అంటే డైలీ 2 క్యాప్సిల్స్ విత్ వాటర్, నీటితో తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు తీసుకోవాలి అంటే మార్నింగ్ తినక ముందు ఎంప్టీ స్టమక్తో తీసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం లంచ్కి ముందు కూడా తీసుకోవచ్చు. తినడానికి ముందు తీసుకుంటే దీని పనితీరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి moringaని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాడాలి. విత్ ఇన్ డేస్లోనే దీని యొక్క రిజల్ట్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయవచ్చు. ఒక వారం రోజులు ఉపయోగించారు అంటేనే డ్రాస్టిక్ చేంజెస్ని అయితే మీరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే అంతటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ moringa. మరి దీన్ని ఎవరికి ముఖ్యంగా రికమెండ్ చేయాలి అంటే ఎవరైతే మెటబాలిజంని రెగ్యులేట్ చేసుకోవాలి, జీవ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఎనర్జీ కోసం చూసేవారికి, అలాగే ఎవరైతే మైండ్ఫుల్ ఫోకస్గా క్లారిటీగా వర్క్ చేయాలి అనుకునే వాళ్ళకి, కొంచెం తికమకగా గజిబిజిగా కొంచెం స్ట్రెస్ తోటి కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఇది మనం సజెస్ట్ చేయొచ్చు. వాళ్ళకి క్లియర్ ఫోకస్ని క్లారిటీని ఇవ్వడానికి ఇది పనిచేస్తుంది. ఎవరైతే ఓల్డ్ ఏజ్లో కొంచెం వయసు పెరిగిన వాళ్ళు ఉన్నారో, వయసు పైబడిన వారికి, వయసు పైబడిన వారు హెల్దీ ఏజింగ్ బెనిఫిట్స్ కోసం, అంటే వాళ్ళు మంచి ఆరోగ్యాన్ని గడపడానికి, వయసులో కూడా సమస్యల్ని తగ్గించుకుంటూ గడపడానికి వాడవచ్చు. అలాగే ఎవరైతే వెల్నెస్ కోసం, అంటే ముందు జాగ్రత్త కోసం మంచి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా మన ఈ moringaని ఉపయోగించవచ్చు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా moringa గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రయత్నించండి. ఇవి కేవలం ఫుడ్ సప్లిమెంట్సే, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. వెంటనే ఆర్డర్ చేయాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్ ద్వారా సంప్రదించగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ని మీరు ముందుగా పొందవచ్చు. So thanks for watching.